వస్తున్నా.
ఇంకా ఇక్కడ నుంచి అసలు సిసలైన సినిమా మొదలవబోతుంది. గట్టిగా లైక్ కొట్టి మొత్తం వీడియోని చూడండి.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా.
ఓకే, చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ కొట్టండి.
హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు రైతులకు సంబంధించి మిర్చి యార్డ్లో వాటి రేట్లు ఎలాగున్నాయి, పాట విధి విధానాలు ఎలాగున్నాయి, ఎంతమంది రైతులు అమ్మటానికి శ్రద్ధ చూపుతున్నారు, ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. నమస్తే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా చాలా కొన్ని మిస్ అయినాయి, వీడియోని మిస్ చేయకుండా చూడండి.
నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్ష. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
10 5 10 5 10 6 17 18 19 11,000 11,000 11,000 11,000 11,000 11,000 అన్న రాసుకో జగదీష్. ఎన్ఆర్ కాదు జగదీష్. 10 5 10 5 10 5 10 5 ఎన్నబ్బా? 10 5 10 5 16 17 17 17 17 17 17 17 10,200 అబ్బా. రాపించుకో. ఎన్ని బత్తాలు అబ్బా? ఎన్నమ్మయ్యే మీరా? ఎవరి అండి ఇవన్నీ? ఎన్నన్నా? 13 బస్తాలు. 85 85 85 85 85 జగదీశు 85 85 85.
ఇవన్నీ 22 బస్తాలు. 10 5 10 5 10 5 10 5 10 5 10 6 10 6 10 7 10 8 10 8 10 8 10 8 10 9 11,000 11,000 ఏడా 11 11 1 11 2 11 2 11 2 11 2 11 3 11 3 11 3 11,300 అన్న రాంచుకో.
75. వస్తాయా పాతయా? పా. లేదా ఉందా? ఉందా? రాయండి వాళ్ళకి రాయి. ఎవరు వాళ్ళు రాయి, అడిగి రాయి. రాండి.
11,300 చెప్పండి. ఎవరికి 11,300?
మా ఎన్ని?
ఓరి.
10 బస్తాలు.
మీకేనండి 11,300.
10 5 10 5 10 5 10 5 10 5 10 5. ఏడు సుధీరేడి. 10 5 10 5 10 5 10 5 10 5 10 5 10 5
నయా నయా పురాణా, నయా పురాణా. ఎంత ఎన్ని బస్తాలు?
10 బస్తాలు.
10,000 అయితే రాయన్న నాకు.
10 5 10 5.
2 రూపాయలు చేసి అన్నారు రై.
11 3 టిఎస్ఆర్
అదే అదే, అందుకనే 10 2 అన్నారు రై.
టిఎస్ఆర్ 11 3.
10,200 అడుగుతున్నారు. 10,500 పెడతారు వద్దా? 5 రూపాయలు రాంచుకుంటావా? 5 రూపాయలు రాంచుకో. సరే ఓకే తీసి. ఎన్నండి? 6 బస్తాలు. 8,000 8,000 8,000 8,000. జగదీశు 8,000 8,000.
ఆ క్వాలిటీలు సరే వాళ్ళ ఇష్టాలే మనకి.
75 75 75 75 75 75.
7,000 లిఖో
7500 ఎవరండి రైతు?
లేడు, కొనేవాళ్ళు లేరు.
ఉంటే ఉంటే కొనేవాళ్ళు ఎందుకు లేరు?
పా ముందు పన్న.
ఇది ఆయన మెదడు నుంచి వస్తే కొనేవాళ్ళు లేరు.
ఆయన బియ్యం బాగుండగా. ఇవన్నీ 28 బస్తాలు.
28 బస్తాలు.
75 75 75 75
రైతు ఇయ్యనా?
చదువుకొని చెప్తాను.
75 75 75 75 పోయిందా?
బియ్యములు
75 75 లేరండి.
ఈ రైతు ఎవరు?
ఎన్ని?
ఎవరండి రైతు? ఎవరు?
రాసుకోలేదు.
ఆయన పెట్టాను 6 బస్తాలు.
6 బస్తాలు. 7,000 7,000 7,000 7,000 7,000 7,000 7,000 7,000 అమ్మా.
తిరిగి రాయండి.
ఇవన్నీ అండి
20 బస్తాలు. 20 బస్తాలు.
20 బస్తాలు. 85 85 85 85 85.
ఎన్ని బస్తాలు అయ్యి?
20 బస్తాలు కొత్త.
కొత్తయా పాతయా?
85 85 85 85 85.
తెలప ఉందిగా. 8,000 రాయి.
ఏం సీను గారు 85 పోదా?
పాదులే
85. ఆయన 8,000 అంటుండు.
లేదు వాళ్ళు కలప
ప్రభాకరు 8,000 8,500 పాట పెడితే అడగట్లే, 88,000 అడుగుతున్నారు.
8,000 కాటా ఇయ్యాలి అయితే ఎమ్మటే.
31కి 12,000 12,000. ఇది చూడు సీను గారు 12,000
ఎన్ని బస్తాలు అయ్యే?
12,000 12,000 12,000 12,000 12,000 12,000 12,000.
ఏ ఊరు లేకపోతే ఎన్నారు రాయి.
12,000 కొన్నారు. 12,000 12,000 12,000 రా.
12,000.
ఇది అమ్మా అవి అయిపోయిందా? ఇటు కాసిన కాయలు ఇది ఎన్ని బస్తాలండి? ఎన్నండి? 9 బస్తాలు. 8,000 8,000 8,000 8,000 8,000 8,000. 9 బస్తాలు 8,000. 9 బస్తాలు 8,000 8,000 8,000 8,000 8,000 అండి. అది 81 81 82 83 83 84 85 85 9 బస్తాలు. 86 86 87 87 88 88 9,000. 91 91 91 ఉందండి.
91 వంద ఎన్నారా?
రాంచుకో.
ఎవరికి 91 వంద?
ఎన్ఆర్ ఎన్ని బస్తాలు? ఏంటండి కొత్తయా? 10,000 10,000 10,000 10,000 10,000 10,000 10,000 10,000. ఏంది అంతసేపు చూస్తే? 10,000 10,000. అదిగో అన్న 10,000 10,000 10,000 10,000 10,000 10,000.
81 81, 91. 91 అది 91.
ఏంటండి
91 ఎవరికో తెలియదు.
ఎన్నారు ఎన్నారు
ఏది ఎన్ఆర్ఏ
ఎన్ఆర్ లేరండి. 10,000 తక్కువ పెడదామా? ఇవన్నీ ఏంటండి?
41 బస్తా.
41 బస్తా. 9,000 9,000 9,000 9,000. 91 91 41 91 91 91 91 91 91 ఉందండి.
ఎన్ని బస్తాలు అయ్యి? తిరసోగం రాయ్.
91 వంద.
ఇవన్నీ కొత్త పాత.
19 బస్తాలు వస్తాయి.
10 5 10 5 10 5 10 5 10 5 10 5.
ఏది ఎన్ని బస్తాలు అయ్యి?
19 బస్తాలు. 10 5 కొత్త.
కొత్తయా పాతయా?
10 5
ఎన్ని బస్తాలండి?
9
10 5 10 5 10 5 10 5 10 5 10 10,500 అండి.
10,500.
మనకి లేదా ఆడదాకా?
8 14
రెండు పాతయరా? 8 75 75 75 75 75. ఈ రెండు కలిపి 75 75 75 75.
65 65 లేదు 65 పెట్టు.
7500 అంటే ఇద్దామా?
65.
ఆయన ఈడంట దానికే లేరులే పని. ఇవన్నీ పాతయండి. 32 బస్తాలు. 85 85 85 85 85 85. 32 బస్తాలు. 85 85 85 85 85 8500 అండి.
85.
ఇవన్నీ
ఎన్ని బస్తాలు అయ్యి?
65 65 65 65 65 65. చూడన్న అది అయిపోయిందిలే కానీ ఈరాట్లే కానీ 65 65 65 6500 అండి ఇది.
60
65. వేరే రైతు.
ఏంటండి
33 బస్తాలు.
33 బస్తాలు ఉన్నా రైతు. 14,000 14,000 14,000 14,000 34 బస్తాలు.
ఎన్ని బస్తాలు అయ్యి?
14,000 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 అండి.
ఉంటే రాయ్.
14,000.
పా ఎక్కడేపా ఇవన్నీ
ఎవరు ఇది రైతు ఎవరమ్మా? ఏం ఉంచుదావా?
56 బస్తాలు.
ఏంది కొత్త వస్తాయి ఎన్నండి?
56 బస్తాలు 8,000 8,000 8,000 8,000 8,000 8,000 8,000 అండి.
రాయ్, ఎన్నారు రాయ్.
8,000.
పా ముందు బా చక్రయ్య, ముందు బా, ముందు బాడమ్మా.
ఇంకా ఉంటే అరే
ఎన్ని బస్తాలు? ఎన్నమ్మా? ఈ మూడు నీయనా?
ఈ 15, ఈ 15, ఈ 9.
ఈ 15 సాంబయ్యారు, ఈ 15, ఈ 15, ఈ 9
15 మంది 5 అంటే 500 కదా.
మొత్తం కలిసి 6,000 6,000 6,000 61 61 62 62 62 62 1 18 15 15 9 1 2
అవి కూడా
ఇది కాకుండా ఈ రెండు చెప్పన్నా, ఇది వేరే వాళ్ళదిలే, మా వాళ్ళదిలే.
3.
కానీ
ఈ రెండా? ఈ రెండు కలిపి 65 65 66 66 67 68 68 68 68 69 7,000 7,000 7,000 7,000 అండి.
7,000. ఏమంటారా?
ఇవన్నీ ఉండారా?
15,000 అయితే రాయమన్నాడు.
ఈ రైతుడా? ఈ రైతుడా? అబ్బాయి ఉన్నాడా? ఆ అబ్బాయి పని కదా ఇందాక వద్దన్నాడుగా. ఇది ఉన్నారండి.
కావాలి పిలిపు కొత్త మీదేగా
మరి ఏం చెప్పను. ఆ రెండా?
33 అంట పెట్టు దాన్ని.
అది అదొకటి అబ్బాయి
6,000.
65. ఈ రెండు కలిపా? రెండు కలిపి 65 66 66 67 68 69 69 69 69 69 69 పిలుపు 6900.
వద్దులే, వద్దంటుండే పార్టీ వద్దంటుండే, మూడే అంటున్నా. ఆయన వద్దంటుండు.
ఇవన్నీ
33 బస్తాలు.
33 బస్తాలు. 85 85 85 85 85 85 34 బియ్యపు. 85 85 86 87 87 87 87 86 ఎక్కడ?
8,000 86 7 87. ఇద్దరు అన్నప్పుడు ఇద్దరికి రాయట్నా?
80 87 8700.
ఏ దాంట్లో?
ఇవన్నీ 7 బస్తాలు. 8,000 8,000 8,000 8,000 7 బస్తాలు. 8,000 8,000 8,000 8,000 అమ్మా.
8,000.
రాయ్.
ఇవన్నీ పాతయా కొత్తయా?
60 బస్తాలు.
కొత్తయా?
10,000 10,000 10,000 10,000 10,000. కొత్తయి 60 బస్తాలు ఫస్ట్ కొత్తయి కొత్తయి. 10,000 10,000 10,000 10,000 10,000. కొత్తయే. 10,000 10,000 10,000 10,000 పిలుపు 10,000.
Like, share, subscribe.
అందరు లైక్ చేయడానికి ట్రై చేయండి. 1500 లైక్స్ ఈజీగా అయిపోతాయి.